అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో శ్రీకాంత్ ఎవరైతే రౌడీ షీటర్ పెరోల్ మీద బయటకు వచ్చి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తో అతను చేయించుకున్నటువంటి మసాజ్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో, సో ఆయనకి పెరోల్ ఎవరిచ్చారు అని చెప్పేసి అక్కడి నుంచి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవడం. సో దీని వెనకాల కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇంకొక ఎమ్మెల్యే, ఇంకో మంత్రి కూడా ఉండి ఆయనకి పెరోల్ ఇచ్చారని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే కొన్ని కథనాలు వస్తూ ఉన్నాయి. సో నిజంగా వాస్తవాలు ఈ 2-3 రోజుల నుంచి గమనిస్తూ ఉంటే రెండు జిల్లాల ఎస్పీలు కూడా శ్రీకాంత్ పెరోల్ని తిరస్కరించారు. ఎందుకు తిరస్కరించారంటే, ఇలాంటి వ్యక్తులు ప్రజాస్వామ్యంలో ఉంటే ఖచ్చితంగా ప్రజలకి ముప్పు ఉంటుందని చెప్పేసి వాళ్ళు జిల్లా ఎస్పీలు అయినటువంటి ఇద్దరు అధికారులు ఆయన పెరోల్ని తిరస్కరించిన, సో హోంశాఖ సిబ్బంది కూడా వాళ్ళు కూడా ఈ పెరోల్ వ్యవహారాన్ని వాళ్ళు తిరస్కరించినా సరే, సో ఈ వ్యవహారం అంతా చూసుకుంటే అటు తిప్పి ఇటు తిప్పి సో మన రాష్ట్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనితా మేడం గారికి చుట్టుకునే విధంగానే కనబడుతోంది. ఎందుకంటే ఆమె 2 రోజుల క్రితం ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు కొన్నిసార్లు విలేకరులు అడిగినటువంటి క్వశ్చన్కి ఆయన మళ్ళీ వెంటనే మేము కస్టడీలోకి తీసుకున్నాం అని చెప్పేసి సమర్థించినట్టుగానే ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఉంటాం. సో ఈరోజు సోషల్ మీడియాలో కానివ్వండి, కొన్ని కొన్ని కథనాలు ద్వారా కానివ్వండి, దీనికి సహకరించింది రాష్ట్ర మన వంగలపూడి అనితా మేడం గారే ఉన్నారని చెప్పేసి ఒక ఆరోపణ అయితే కొన్ని ఛానల్స్, కొన్ని ప్రకటనలు అయితే మన హోంమంత్రి వంగలపూడి అనిత మేడం మీద అయితే రావడం జరుగుతుంది. సో ఏంటంటే అలాంటి రౌడీ షీటర్లకి పెరోల్ ఇప్పించేటప్పుడు ఎవరైనా సరే వాళ్ళు మళ్ళీ ప్రజాస్వామ్యంలోకి వచ్చి ఏదైనా చేసి మళ్ళీ లోపలికి వెళ్ళి కూర్చుంటారు. వాళ్ళు ఆల్రెడీ జైలు జీవితాన్ని అనుభవిస్తున్నారు కాబట్టి బయట ఎలాంటి వ్యవహారాలైనా చేసి మళ్ళీ వెళ్ళి లోపల కూర్చుంటారని చెప్పేసి ఒకసారి అలాంటి వ్యక్తులకి పెరోల్ ఇచ్చేటప్పుడు ఆలోచించాల్సిందిగా ఈరోజు ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. అయితే ఇది అటు తిప్పి ఇటు తిప్పి వంగలపూడి అనిత మేడంకి చుట్టుకునే విధంగానే కనపడతా ఉంది. సో ఏంటంటే వాళ్ళు రౌడీ షీటర్లు కనుక వాళ్ళు బయటకు వచ్చి ఏదైనా చేస్తారని చెప్పేసి కొంతమంది అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో దీని మీద ఇంకా పూర్తి స్థాయిలో ప్రకటనలు అయితే రావాల్సి ఉంది, చూడగలగాలి. ఎందుకంటే దీని వెనకాల శ్రీకాంత్ వెనకాల ఎవరున్నారు, సో అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే శ్రీకాంత్ ప్రియురాల దగ్గర కొంతమంది రాజకీయ నాయకులు డబ్బులు తీసుకొని ఈ పెరోల్ ఇప్పించారని చెప్పేసి అదొక ఆరోపణ అయితే నడుస్తూ ఉంది. సో చూడగలగాలి ఏం జరుగుతుంది అనేది.